సంసారమున చాల సంతప్తుడగుచూ హింసల పాలై సహించకనొకడు సంశయం వేరీతి సమయునోయనుచూ.
సంసారమును విడచేను సద్గురుని దివ్య సంసర్గమున మించేను. హింసా జందగలేనో హంస పరాత్మనాదు సంశయమూల బాప సరి నీవే దిక్కటనుచు సంసారమును విడచేను సద్గురుని దివ్య సంసర్గమున మించేను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువులు మనం ఈరోజు నుంచి గురు శిష్య అన్యోన్య దర్శనం గావించుకుంటూ ఉన్నాం. గత ఆరు కందార్థములలో సభా విజ్ఞాపన చేసినటువంటి బాలరామ పండితుల వారు ఆర్తితో గురుదరి చేరేటువంటి శిష్యుని యొక్క విధానాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ బాలరామ పండితుల వారు ఆ మహనీయులే గురువుగా శిష్యునిగా మనకు బోధను ఎరిగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ శిష్యుడు గురువు దగ్గరికి ఎందుకు చేరాలి, ఎలా చేరాలి, ఎప్పుడు చేరాలి అనే విషయాన్ని మనం పూర్తిగా అవలోకనం చేసుకోగలగాలి. గురువు అవసరం, గురువు ఆవశ్యకత ఏమున్నది అసలు మానవునికి అనేటువంటి విషయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించగలగాలి. సుజనులైనటువంటి వారు మాత్రమే నిజ గురు దరి చేరగలరు. అంతేగాని మూఢ విశ్వాసములతో భిన్నమైనటువంటి మార్గములలో చరించేటువంటి వారు నిజ గురుని గుర్తించలేరు, గుర్తించినా వారి దరి చేరలేరు. ఒకవేళ చేరినా ఆ గురు బోధను, గురు గోప్యాన్ని గ్రహించలేరు. ఇక్కడ శిష్యుడు సంసారమున చాలా సంతప్తుడగుచు హింసల పాలై సహించకనొకడు సంశయం రీతి సమయునో ఎనుచు. ఇది ఇక్కడ శిష్యుడు సంసారంలో సంతప్తుడయ్యాడు. అసలు ఏంటి సంసారం? మామూలుగా భౌతికంగా మన ఆలుబిడ్డలతోటి ఉండబడేటువంటి ఉనికి ఏదైతే ఉన్నదో దానిని సంసారము అంటారు. కానీ ఇక్కడ బాలరామ పండితులు తెలియజేసేటువంటి సంసారం అది కాదు. ఘోరమైనటువంటి సంసారం. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో దానిచే తోపింపబడినటువంటిది అంతా సంసారమే. సంసారం అంటే పుట్టుక, సంసారం అంటే దుఃఖం, సంసారమే మరణం. ఈ జనన మరణముల చక్రాల్లో పరిభ్రమిస్తూ ఏదైతే ఉన్నదో అది సంసారం. దీనికి నిర్వచనం సం సమ్యక్ సరంతి తప్యభావ కర్మవా అంటారు. సం సమ్యక్ సరంతి తస్య భావ కర్మవా అనేది అంటే ఈ జనన మరణం క్రమం ఏదైతే ఉన్నదో, ఈ జనన మరణ భ్రమణం ఏదైతే ఉన్నదో దానిని కలిసి దానితో వర్తించుటే సంసారం. మనలో ఉన్న ఇంద్రియ తతే ఈ సంసారంలో పిల్లలు. ఈ దేహం ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో అదే భార్య. వీటితో సంతప్తుడగుచు అంటే బాధ నొందినవాడు. దేనితో? మామూలుగా సంతప్తుడు అంటే ఈ ఎండ, ఆకలి వీటితో బాధపడేటువంటి వాడు, తప్తత చెందేటువంటి వాడు, కాలిపోతుండబడేటువంటి వాడు, ఈ తాపత్రయములతో వాటికి లోనైనటువంటి వాడు. హింసల పాలై సహించకనొకడు. ఈ ఘోరమైనటువంటి హింస ఇది. అంటే ఈ హింస అనేది వర్ణింపవశము కానటువంటి హింస, తనలో తాను పొందేటువంటి హింస ఇది. ఎవరికీ చెప్పుకోలేని హింస, ఎవరూ తీర్చలేనటువంటి హింస, గురువు ఒక్కరు మాత్రమే మాన్పగలిగినటువంటి హింస అది. ఆ హృదయ గ్రంథితో యాగటమే హింస. ఈ కర్మ జ్ఞానము ముడి ఏదైతే ఉన్నదో అదే హింస. అలా సహించలేక సంశయం బేరీతి సమయునో ఎన్నుచు, ఈ దేహమును కొండబడేటువంటి సందేహం ఏదైతే ఉన్నదో సందేహము తీరినట్లయితే ఇక హింస లేదు.
సంశయమే జన్మహేతువు. సంశయ నివృత్తి కోసమే గురుదరి చేరాలి. సంశయాన్ని నివృత్తి చేసుకున్నటువంటి వారికి ఇక జనన మరణ భ్రాంతి లేదు. అది ఏ విధంగా సమసిపోతుంది అనేటువంటి సంతప్తుడయ్యి సంసారమును విడిచెను, సద్గురుని దివ్య సంసర్గమున మించెను. అలాంటి శిష్యుడు మూలము లేని గుర్తిరిగే శరీరము యొక్క భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని విడిపించు విడిపించుకునేందుకై సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వాడై సుజనుడై తన జన్మను సార్థకం చేసుకోవాలి అనేటువంటి భావనతో ఎక్కడకు చేరాడు? సద్గురుని దివ్య సంసర్గమున మించెను. సంసర్గం అంటే చేరిక, సంబంధం. ఎవరితో? గురువుగారితో. అది దివ్యమైనటువంటిది ఆ చేరిక, ఆ కూడిక. సంసారమును విడిచి సద్గురుదేవుని యొక్క దివ్య సంసర్గాన్ని అందుకున్నాడు. హింసా జందగాలేనో హంస పరమాత్మానాదు సంశయంబులు బాపా సరి నీవేదిక్కటంచు సంసారమును విడిచెను. మహాప్రభు సద్గురువరేణ్య, నేను ఈ హింసను పడలేనయ్యా. ఈ ఘోర సంసార హింసలో నేటి వరకు అనేకమైనటువంటి జన్మలను ఎత్తుచు మరలా వెళ్ళుచు ఆ పరిభ్రమణాన్ని చెందలేకున్నానయ్యా. ఈ సంకల్ప వికల్పములతో కూడినటువంటి నా జీవనయానం చాలా హింసగా ఉన్నది మహాప్రభు. కావున ఆ హింస నేను చెందగలేనయ్యా. హంస పరమాత్మ, బాలరామ పండితుల వారు ఇక్కడ హంస పరాత్మ అంటున్నారు. అంటే హంసకు పరముగా ఉండబడేటువంటి ఆత్మ అదే కేవలాత్మ, అదే పరిపూర్ణం. ఓ పరిపూర్ణ అని సంబోధిస్తూ ఉన్నారు. ఈ సోహం అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి పరగా ఉండబడేటువంటిది, ఈ సోహంతో కూడినటువంటిదే ఈ ఆత్మ, దానికి పరగా ఉండబడేటువంటిదే కేవలాత్మ, అదే పరిపూర్ణం, అదే బట్టబయలు, అదే గురుస్థానములకు అవ్వలిది. కాబట్టి నేను హింస చెందగలేను మహాప్రభు. సంశయంబులు బాప సరి నీవే సంశయములు రహితం చేసేందుకై నాలో ఉన్న సందేహాన్ని నివృత్తి చేసేందుకు మీ సాటి వారు లేరయ్యా, మీరే అయ్యా, మీరే నాకు దిక్కు. ద్వాదశ దిక్కుల ఎందు ములుగృత్త సందు లేక వెలసి ఉన్న ఆ శరీర సద్గురురాయ మీరే నాకు దిక్కయ్యా అని సంసారాన్ని విడిచి గురుదరి చేరాడు శిష్యుడు. తదుపరి ఏం జరుగుతుందో రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.